అడవి శేషుshorts సన్నీ చంద్ర తెలుగు సినిమాలో పనిచేసే ఒక భారతీయ నటుడు, దర్శకుడు మరియు స్క్రీన్ రైటర్. యాక్షన్ మరియు సస్పెన్స్ థ్రిల్లర్ చిత్రాలలో తన కృషికి పేరుగాంచిన ఆయన IIFA award Telugu, SIIMA award మరియు నంది అవార్డుతో సహా వివిధ అవార్డులను అందుకున్నారు. మేజర్ చిత్రంలో తన పాత్రకు మొదటి గద్దర్ అవార్డులను కూడా గెలుచుకున్నారు. శేష్ హైదరాబాద్లో జన్మించి కాలిఫోర్నియాలోని బర్కిలీలో పెరిగాడు. అతను 2010లో కర్మ అనే ప్రేమకథతో ప్రధాన నటుడిగా మరియు దర్శకుడిగా సినీరంగ ప్రవేశం చేశాడు మరియు పంజా, బలుపు మరియు బాహుబలి the beginning చిత్రాలలో విరోధి పాత్రలకు గుర్తింపు పొందాడు. ఆ తర్వాత శేష్ దొంగాట, క్షణం అమీ తుమి, గూఢాచారి, ఎవరు, మేజర్ మరియు హిట్ the second case వంటి వాణిజ్య మరియు విమర్శనాత్మక విజయాలలో నటించడం ద్వారా తనను తాను ప్రముఖ వ్యక్తిగా స్థిరపరచుకున్నాడు.